సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. నేను నా రచనలు శీర్షికన నేను రాసిన కవితను విందామండి. శీర్షిక పేరు మృత్యు శకటం. అదిగదిగో వస్తోంది అల్లంత దూరాన మృత్యు శకటం. కంటికి కనిపించదు కానీ హఠాత్తుగా ప్రత్యక్షమవుతుంది. ఏ మూలన దాక్కున్నా నిర్దాక్షిణ్యంగా తీసుకెళ్తుంది. టికెట్టు ఉన్న వాళ్లను ఎక్కించుకుని అదృశ్యమవుతుంది. చిన్న చీమ నుంచి మనిషి వరకు ప్రాణమున్న అన్ని జీవులను తీసుకెళ్లిపోతుంది. దుష్ట శిక్షణ చేయడానికి ఇది కృతయుగం కాదు, కలియుగం. ధర్మాధర్మాలతో పని లేదు, మంచి చెడులతో సంబంధం లేదు, వయసు నిమిత్తం అసలే లేదు, నీ పాపపుణ్యాలతో అవసరమే లేదు. బ్రతకాలన్న వాళ్ళని తీసుకెళ్లిపోతుంది, చావాలన్న వాళ్ళని ఇక్కడే వదిలేస్తోంది. రోగాలతో పోరాడే వాళ్లను ఇక్కడే ఉంచుతుంది. ఆరోగ్యంగా ఉన్న వాళ్లకు టికెట్ కన్ఫర్మ్ చేస్తుంది. ఎందుకంటే ఇది కలియుగం, ఇక్కడ అంతా రివర్సే. కాటికి కాళ్ళు చాపుకున్న వాళ్ళు వెయిటింగ్ లిస్ట్లో ఉన్నారు, వాళ్ళను అసలు ఎక్కించుకోదు. 30 దాటిన వాళ్లను హార్ట్అటాక్ పేరుతో నిమిషాల్లో ఎక్కించుకుంటుంది. ముక్కుపచ్చలారని పసిబిడ్డలు, చావంటే ఏమిటో కూడా తెలియని వాళ్లను తీసుకెళ్తుంది. అదిగో నిండా 30 కూడా లేని వ్యక్తి ప్రాణాల కోసం పోరాడుతున్నాడు, రోదిస్తున్నాడు. అయ్యో, భార్యాబిడ్డలు అనాథలవుతారు, నన్ను విడిచిపెట్టు అని దీనంగా వేడుకుంటున్నాడు. కానీ ఆ మృత్యు శకటం వికటహట్టాసం చేసింది. క్రూరంగా అతని ప్రాణం తీసేసుకుంది. అదిగో నలుగురికి మంచి చేసే వ్యక్తి, అతను 100 ఏళ్లు బ్రతికి 10 మందికి మేలు చేయాలని ప్రజలు కోరుకుంటున్నారు. కానీ అతడిది చాలా అల్పాయుషు. అదిగో దేశాన్ని కంటికి రెప్పలా కాపాడే వీరుడు, అతను కథనరంగంలో సవ్యసాచి, కుటుంబాన్ని వదిలి దేశరక్షణకు ప్రాణాలొడ్డుతున్నాడు. అదిగో ఎందరో ఆడపిల్లల మానాభిమానాలను కాలరాసి వాళ్లను పొట్టన పెట్టుకున్న కీచకుడు, వాడు చావాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు ప్రజలు. కానీ వాడు చావడు, వాడిది దీర్ఘాయుషు. అమాయకులను బలి తీసుకున్న నరరూప రాక్షసులను, మతకల్లోలాలు సృష్టించి మారణహోమం జరిపే రాజకీయ నాయకులను, సంబంధం లేని అమాయకులను జిహాద్ పేరుతో బలి తీసుకునే టెర్రరిస్టులను, మరెందరో దుర్మార్గులను, దుష్టులను అంత త్వరగా తీసుకెళ్లదు మృత్యుశకటం. మృత్యుశకటం గతి తప్పింది, దాని తీరు మార్చుకుంది.
ఎందుకంటే ఇది కలియుగం, ఇక్కడ అంతా రివర్సే. పాపుల ఆర్తనాదాలతో దద్దరిల్లుతోంది నరకం. అదిగో ధర్మాన్ని నడిపించే కాలయముడు చండ శాసనుడిలా వేంచేస్తున్నాడు. చచ్చిన వాళ్ళందరూ ముక్త కంఠంతో అరుస్తున్నారు, ఇది అన్యాయం, ఇది అన్యాయం, మేమెవ్వరికీ అపకారం చేయలేదు, మా బ్రతుకేదో బ్రతికాం, మమ్మల్ని అన్యాయంగా తీసుకొచ్చారు అని గొంతు చించుకొని అరుస్తున్నారు. చెడ్డవాళ్ళందర్నీ వదిలేశావు, ఏ తప్పు చేయని మమ్మల్ని తీసుకొచ్చావు, మా నేరం ఏమిటని ఏకకంఠంతో ప్రశ్నిస్తున్నారు. హహహహా, తప్పేమిటి ఒప్పేమిటి అని విరగబడి నవ్వుతున్నాడు యముడు. తినే తిండి నుంచి పీల్చే గాలి వరకు ప్రతిదీ కల్తీ చేశారు. అభివృద్ధి పేరుతో చెట్లను నరికి భూతాపాన్ని పెంచుతున్నారు. ఆఖరికి భూమిని ఆకాశాన్ని కూడా కలుషితం చేస్తున్నారు. ఇవన్నీ చాలదన్నట్లు మీరే సొంతంగా వైరస్లు సృష్టించి బయోవార్లకు నాంది పలుకుతున్నారు. ఇవి తప్పులు కావు, స్వయంకృతాపరాధాలు. నోరులేని జంతువుల కంటే నిలువెల్లా స్వార్థంతో నిండిన మనిషే చాలా ప్రమాదకరం. ఒకప్పుడు మనిషంటే నిలువెత్తు మానవత్వం. ఇప్పుడు ఆ మానవత్వం ఉన్న మనిషి మ్యూజియంలో కూడా దొరకడేమో. ఇప్పుడు మనిషంటే నిలువెత్తు స్వార్థం. మీరంతా కలిసి మంచివాడికి నిర్వచనాన్నే మార్చేశారు. మీ దృష్టిలో మంచివాడంటే పక్క వాళ్ళని ఇబ్బంది పెట్టనివాడు మాత్రమే, అంతేకాని 10 మందికి మేలు చేసే వ్యక్తులు కాదు. మీ పాపాలు భరించలేకే ఎన్నో ప్రకృతి వైపరీత్యాలు సృష్టిస్తున్నాను. దొరికిన వాళ్ళను దొరికినట్టు తీసుకొస్తోంది మృత్యు శకటం, మంచి చెడుతో పని లేకుండా. మరి చెడ్డవాళ్ల సంగతేంటి? ఆడపిల్లల్ని కబలించే కీచకులు, అమాయకుల్ని బలహీనుల్ని చంపే నరరూప రాక్షసులు, రాక్షసుల్ని మించిన బ్రహ్మ రాక్షసులు ఉన్నారు మా భూమి మీద. వాళ్ళనెందుకు తీసుకురాలేదు? మళ్ళీ వికటహట్టాసం చేశాడు కరికాలుడు. పాపి చిరాయువు, వాళ్లకు చావు శిక్ష కాదు, అంతకు మించి. బిత్తరపోయి చూశారు పాపులందరూ. అవును, ఒకప్పుడు భూమి స్వర్గతుల్యంగా ఉండేది. దాన్ని మీ మనుషులందరూ దుష్టబుద్ధితో నరకంగా మార్చారు. ఆ రాక్షసులకు మా నరకంలో కూడా చోటు లేదు. మీ భూమి మీదే నరకాన్ని మించిన నరకం స్వయంగా మీ చేతులతోనే సృష్టించారు కదా. అక్కడే అన్ని శిక్షలు అనుభవించాక ఇక్కడికొస్తారు. వినాశకాలే విపరీత బుద్ధి. దేవుడు సృష్టించిన అన్ని వనరులను ఎలా అయితే మీ మనుషులు నాశనం చేస్తున్నారో అలాగే ఈ మృత్యు శకటం కూడా నేడు తన తీరు మార్చుకుంది. ఎందుకంటే ఇది కలియుగం, ఇక్కడ అంతా రివర్సే.
మితిమీరిన టెక్నాలజీతో, వింత పోకడలతో మనిషి జీవితాన్ని దుర్భరం చేసుకుంటున్నాడు. ధనార్జనే ధ్యేయంగా ఉరుకుల పరుగుల జీవితంతో ప్రశాంతత లేకుండా రోగాలతో బతుకుతున్నాడు. 30 నిండక ముందే బీపీలు, షుగర్లు, థైరాయిడ్లు, ముక్కుపచ్చలారని బిడ్డలకు హార్ట్అటాకులు, క్యాన్సర్లు. పెరుగుట విరుగుట కొరకే అన్న సామెత మనిషికే వర్తిస్తుంది. కంప్యూటర్ను కనిపెట్టాడు కానీ మానసిక ఒత్తిడిని తెచ్చుకున్నాడు. టెక్నాలజీ అన్నది రెండు వైపులా పదునున్న కత్తి. దాన్ని మంచికైనా చెడుకైనా ఉపయోగించవచ్చు. జీవితం గతి తప్పుతోంది. మందుల్లేని రోగాలు పెరుగుతున్నాయి. పెయిన్ కిల్లర్లు, విటమిన్ టాబ్లెట్లతో బతుకుతున్నాము. సంకల్పానికి మించిన ఆయుధం లేదు. మనోస్థైర్యానికి మించిన మందు లేదు. మనోనిబ్బరం ఉన్న మనిషి మందులేని రోగాన్ని అయినా జయిస్తాడు. కలకాలం కాకిలా బతికే కంటే హంసలా ఒక్కరోజు బతికినా చాలు. బతికేది మూన్నాళ్లే అయినా ప్రశాంతంగా బతకాలి. చిన్న చిన్న ఆనందాల్ని ఎప్పుడూ కోల్పోకూడదు. అమ్మ చేతి గోరుముద్ద, నాన్న చేయి పట్టుకొని నడవటము, చిన్ననాటి స్నేహితులు, వెన్నెల్లో భోజనం చేయడము, ఆకాశాన్ని చూస్తూ చుక్కల్ని లెక్కించటము, సూర్యోదయాన్ని సూర్యాస్తమయాన్ని ఆనందించటము, కష్టాల్ని బాధల్ని మరచి ప్రకృతి ఒడిలో సేద తీరటం, ఇలాంటి అనుభవాలకు మించిన సంపద ఏదీ లేదు. మనలో ప్రాణం ఉన్నంత వరకే ఏం చేసినా, జీవితాన్ని నందనవనంలా మార్చుకున్నా, దుర్భరం చేసుకున్నా అంతా మన చేతిలో పని. ఈ ప్రాణదీపం కడగంటిపోయేలోపు ఎన్నో అనుభవాలను, ఎనలేని సంతోషాలను, రవ్వంత ఆప్యాయతని, కాస్తంత మంచితనాన్ని జ్ఞాపకాలుగా మూట కట్టుకోవాలి. కనిపించకుండా హఠాత్తుగా ప్రత్యక్షమయ్యే మృత్యు శకటం ఎప్పుడైనా రావచ్చు. నీకైనా రావచ్చు, నాకైనా రావచ్చు. ఇప్పుడే వస్తుందో లేదా వెయిటింగ్ లిస్ట్లో పెడుతుందో, అది ఎప్పుడు వచ్చినా మనం సిద్ధంగా ఉండాలి. అసంతృప్తితో, బాధతో కాదు, సంతోషంగా మృత్యు శకటాన్ని ఎక్కాలి. ఎలా బతికినా పర్వాలేదు, కానీ ప్రశాంతంగా చావాలి. అదిగో వస్తోంది అల్లంత దూరాన మృత్యు శకటం. నేను సిద్ధంగా ఉన్నాను. మరి మీరు సిద్ధమేనా? మీకు గనక కవిత నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. మరి మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాల్ని, సలహాల్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి అంతవరకు సెలవు తీసుకుంటూ మీ కల్పన బండారు.